హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు రాజ్, మీరు చూస్తున్న రాజా న్యాచురల్ ఫామ్. మీరు కానీ నా ఛానల్ మొదటిసారి చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న నోటిఫికేషన్ బార్ ఆన్ చేసి పెట్టుకోండి. తద్వారా నేను ప్రకృతి వ్యవసాయం సంబంధించిన వీడియోస్ పెడుతూ ఉంటే మీకు ముందరగా నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. సో మేము ఇది మూడో సంవత్సరం అండి ప్రకృతి వ్యవసాయం చేయడం. మొదటి సంవత్సరం ఒక ఇరవై సెంట్ల ప్రయోగాత్మకంగా చేసాము. మాకు అప్పుడు వచ్చి ఏడు బస్తాల దాకా వచ్చింది, డెబ్బై ఐదు కేజీల బస్తాలు. రెండో సంవత్సరం అంటే లాస్ట్ ఇయర్ చేస్తే ఇరవై ఆరు ఇరవై ఏడు బస్తాలు వచ్చిందండి. ఈ సంవత్సరం ఇది మూడో సంవత్సరం మేము Cvr method ఫాలో కావడం. మేము ఏదైతే ఎకరా పది సెంట్లు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నామో దానికి రెండు ట్రక్కులు బాగా మగ్గిన పశువుల ఎరువుని తోలుకోవడం జరిగిందండి. ఆ తర్వాత ఆ రోటావేటర్ కొట్టించుకోవడం జరిగింది. ఆ తర్వాత ఫుల్ వీల్స్తో తొక్కించుకోవడం జరిగింది, ఫుల్ వీల్స్తో తొక్కించుకోవడం జరిగిందండి. ఆ తర్వాత ఆఖరి దుక్కి దున్నుకొని నారు పీక్కొని పోయిన నెల అంటే నవంబర్ ఇరవై ఏడో తేదీ మేము నాటుకోవడం జరుగుతుందండి. దానికోసం నారు పీకుతున్నాం. నారు పీకిన తర్వాత ఆ నారుని ప్రధాన పొలం ఏదైతే ఉందో మేము రెడీ చేసుకున్న పొలం, ఆ పొలంలో బెంగాలీ కూలీల చేత మేము నాటించుకోవడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదండి, ఆ విధంగా ఎకరా పది సెంట్లు వారి చేత నాటించుకోవడం జరుగుతుందండి. మీకు ఇంకొక విషయం తెలియజేయాలండి. అదేమిటంటే నాకు ఇంతకు ముందర ఒక యూట్యూబ్ ఛానల్ ఉండేది, రాజా అగ్రి ఫ్యాక్ట్స్ అనేది. దాంట్లో నేను మొదటి సంవత్సరం ఇరవై సెంట్లు పొలం చేశాను కదా, ఆ పొలానికి సంబంధించింది పోయిన సంవత్సరం ఎకరా పది సెంట్లు ఇప్పుడు ఏదైతే నాటుతున్నారో అదే పొలం మనం Cvr మెథడ్లో చేయడం జరిగింది. ఆ పొలానికి సంబంధించిన కొన్ని వీడియోస్ ఆ ఛానల్లో ఉన్నాయి. ఆ ఛానల్ కొద్ది ఇష్యూస్ వల్ల ఓపెన్ కావట్లేదు, రాజా అగ్రిఫ్యాక్ట్స్ అనే యూట్యూబ్ ఛానల్. సో అందువల్ల నేను కొత్తగా రాజా న్యాచురల్ ఫామ్ అనే యూట్యూబ్ ఛానల్ని ఓపెన్ చేసుకోవడం జరిగింది. నా వీడియోస్ మొత్తం దీంట్లో వస్తుంటాయి. మీకు దానికి సంబంధించి ఇంత ముందర వీడియోస్ మీకు ఏమైనా కావాలంటే ఒకవేళ యూట్యూబ్ ఛానల్ వచ్చే పని అయితే రాజా అగ్రిఫ్యాక్ట్స్ అని మీరు సెర్చ్ చేస్తే వస్తాయండి. మీరు ఆ వీడియోస్ కావాలంటే చూడవచ్చు. Thank you. కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ కొద్దిగా సపోర్ట్ చేయండి. Thank you.